నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు పనస పండు ఈ పనస పండు రకరకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంది దీంట్లో పీచు సమృద్ధిగా ఉంటుంది విటమిన్లు విటమిన్ ఏ విటమిన్ బి వన్ థైమీన్ విటమిన్ టూ రైబోఫ్లేవిన్ విటమిన్ బి త్రీ నియాసిన్ విటమిన్ సి ఫోలికాసిడ్ని కలిగి ఉంటుంది ఖనిజ లవణాలకు వస్తే పొటాషియం కాల్షియం ఐరను జింకు కాపరు ఫాస్ఫరస్ మెగ్నీషియం మ్యాంగనీస్ ఇవన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి పనస పండు ఇది తినటం వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి పనస పండులో ఔషధ గుణాలు ఉన్నాయి పదిలో మొట్టమొదటిది క్రియాశీలకమైనది ముఖ్యమైనది షుగర్ వ్యాధి ఉన్నవారికి పనస పండు పొడి షుగరు నియంత్రణకు బాగా ఉపయోగపడుతుంది పనస పండు గింజ తీసి చిన్న చిన్న ముక్కలు చేసి ఆ చిన్న ముక్కలను ఎండబెట్టి ఎండిన పనస ముక్కలను పొడి చేసి ఈ పనస పొడిని ఉదయం ముప్పై గ్రాములు మధ్యాహ్నం ముప్పై గ్రాములు రాత్రి ముప్పై గ్రాములు ముప్పై గ్రాములంటే రెండు స్పూన్లు నీళ్ళల్లో కలుపుకుని తాగవచ్చు టిఫిన్లో భోజనంలో అన్నంలో కలుపుకుని తినచ్చు లేదు ఈ పనస పొడిని మనం టిఫిన్ చేయటానికి ఉపయోగించే పిండిలోనే కలిపేసేయచ్చు రొట్టెలు చేసుకుంటే రొట్టెల పిండిలో కలిపేయటమే ఈ పనస పండ్లు కొయ్యటము ఆరబెట్టడము పొడి చేయటము ఇవన్నీ మేము చేసుకోలేనంటే ఈ పనస పొడి అమెజాన్లో ఆన్లైన్లో లభిస్తూ ఉంది దాని పేరు జాక్ పౌడర్ జాక్ ఫ్రూట్ పౌడర్ త్రీ సిక్స్టీ ఫైవ్ అని అమెజాన్లో మనం ఆర్డర్ పెట్టుకుంటే ఇంట్లోకి వస్తుంది ఇంటికి వచ్చేస్తుంది కనుక షుగర్ నియంత్రించటంలో ఈ పనసపడి క్రియాశీలకంగా పనిచేస్తుందని వైద్య పరిశోధనలో వెల్లడైంది రెండు స్థూలకాయము భారీ వాళ్ళు బరువు తగ్గటానికి పనస పండు దోహదపడుతుంది దీంట్లో ఉండే పీచు ప్రభావం వల్ల ఆకలి తగ్గటం కడుపు నిండా ఉండటం దండిగా ఉండటం ఆ విధంగా ఆకలిని నియంత్రించడం ద్వారా బరువు తగ్గుతారు ముఖ్యంగా పెళ్ళి కాని యువత యువకులు బరువు తగ్గాలనుకునేవారు పనస పండ్లు తినటం ద్వారా వాళ్ళ లక్ష్యాన్ని నెరవేర్చుకోగలుగుతారు బరువు తగ్గటం వల్ల ఇప్పటికే ఎవరికైనా షుగర్ ఉంటే షుగర్ నియంత్రణ కూడా బాగా జరుగుతుంది మూడు జీర్ణశక్తి మెరుగుపడుతుంది జీర్ణరసాలైన జటర రసము క్లోమ రసము పైచ్యరసం యొక్క ఉత్పత్తి పెరుగుతుంది అజీర్తిని నివారిస్తుంది దీంట్లో ఉండే పీచు పదార్థ ప్రభావం వల్ల మలబద్ధకము నివారించబడి మలబద్ధకం వల్ల వచ్చే మొలలు అరిసె మొలలు మూలశంక పైల్సు పైల్స్ అనగా మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా చుక్కల రూపాన కానీ దారగా కానీ పిచికారి కొట్టినట్టు రక్తం పడుతుంటుంది అవి మలబద్ధకం ఎప్పుడైతే మనం నివారించామో మొలలు పైల్స్ ఆటోమేటిక్గా అవే తగ్గిపోతాయి ఇక నాలుగు రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాలు బ్యాడ్ కొలెస్ట్రాలు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండెపోటు హార్ట్ అటాక్ రాకుండా చేస్తుంది మెడ ముందు భాగాన పెద్ద మెదడుకు రక్త సరఫరా చేసే రెండు దమనులు ఉంటాయి కుడిపక్కోటి ఎడంపక్కోటి కెరోటి దమనులు అంటారు కెరోటీడ్ దమనులలో కొవ్వు పేరుకుపోకుండా నివారించి రక్తము గడ్డగట్టకుండా నివారించి పెద్ద మెదడుకు రక్తం సమృద్ధిగా బాగా జరగటం ద్వారా పక్షవాతాన్ని నివారించుతుంది బీపీ రక్తపోటు ఉన్నవాళ్ళు పనస పండు తినటం వల్ల బీపీ స్థిరీకరించబడుతుంది ఐదు రోగ నిరోధక శక్తిని పెంచి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది శరీరంలోకి బ్యాక్టీరియా వైరస్ ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి అంటువ్యాధులైన అతిసార వ్యాధి గ్యాస్ట్రోఎంట్రైటిస్ వాంతులు విరోచనాలు కలరా కామెర్లు టైఫాయిడ్ క్షయవ్యాధి టీబీ స్పాంజ్లా ఉండే ఊపిరితిత్తులు గడ్డగట్టుకుపోయే ప్రక్రియని నిమోనియా అంటారు అటువంటి వ్యాధులు రాకుండా నివారిస్తుంది కోవిడ్ మహమ్మారి వైరస్సు పాక్స్ వైరస్సు జికా వైరస్సు నిఫా వైరస్ చికెన్ పాక్స్ వైరస్సు ఫ్లూ వైరస్సు చికెన్ గున్యా వైరస్సు డెంగ్యూ వైరస్ల వల్ల వచ్చే వ్యాధులు రాకుండా నివారిస్తుంది ఆరు శరీరంలో క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని పరిమాణాన్ని తగ్గించి పెద్ద పేగు క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది ఏడు చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతూ మెరిసిపోతూ ముఖం కలగా ఉంటుంది ముఖంపై మొటిమలు మచ్చలు రావు చర్మంపై పొక్కులు గుల్లలు మచ్చలు సెగ్గడ్డలు గజ్జి తామర రాకుండా నివారిస్తుంది సూర్యకిరణాలలో ఉండే అల్ట్రావైలెట్ కిరణాల ప్రభావముని తగ్గించటానికి దోహదపడుతుంది ముఖం మీద ముడతలు చర్మంపై ముడతలు అనేది వృద్ధాప్య ఛాయలు ఆ వృద్ధాప్య ఛాయలను కూడా రాకుండా చేస్తుంది ఎనిమిది దీంట్లో కాల్షియం ఉండటం వల్ల ఈ ఫాస్ఫరస్ ఉండటం వల్ల వాటి ప్రభావం వల్ల ఎముక దృఢత్వం ఉంటుంది వృద్ధాప్యములో ఎముక పెడుసుదనము ఎముక బలహీనంగా ఉండటం వల్ల దెబ్బ తగలకుండానే నడుస్తూ నడుస్తూ వృద్ధులు కింద పడతారు ఎందుకు పడతారంటే తుంటి ఎముక ఇరిగిపోతుంది అకారణంగా దెబ్బ తగలకుండా తుంటి ఎముక ఎరగటం అనేది ఎముక పెడుసుదనం వల్ల ఎముకలో కాల్షియం లోపించడం వల్ల విటమిన్ డి లోపం వల్ల అలా జరుగుతూ ఉంటుంది కనుక ఎముక దృఢత్వాన్ని మనం పొందగలుగుతాం పిల్లలు ఎత్తు పెరుగుతారు పాల దంతాలు ఊడి శాశ్వత దంతాలు రావడానికి కూడా కాల్షియం అవసరం ఆ విధంగా ఎముక దృఢత్వమే కాకుండా కీళ్ళ నొప్పులు అరికడతాయి ఈ మధ్యకాలంలో మధ్య వయసులోనే మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి మోకాళ్ళలో గుజ్జు తగ్గటం వల్ల గ్రీజు తగ్గటం వల్ల రాపిడి అరుగుదల వల్ల కీల్లో నొప్పి మోకాళ్ళ నొప్పి వాపు నడిచేటప్పుడు కిర్రు కిర్రు శబ్దము కటకటా శబ్దం కూడా వస్తుంటుంది మోకాళ్ళ నొప్పులే కాకుండా కీలవాతాన్ని నివారించటంలో అరికట్టడంలో నొప్పులు తగ్గించటంలో నడువు నొప్పి మెడ నొప్పి తగ్గించటంలో ఈ పనస పండు చాలా బాగా ఉపయోగపడుతుంది తొమ్మిది కంటి చూపుని మెరుగుపరుస్తుంది కంటి చూపు మెరుగుపరుస్తుంది దాంతోపాటు కటిని నివారిస్తుంది పది శ్వాస సమస్యలకు చెక్ పెడుతుంది గొంతు నొప్పి గొంతు గరగర గొంతు రాపిడి ముక్కు దిబ్బడ ముక్కు బ్లాకు ముక్కు కారటము ఇస్నోఫీలియా సైనస్సు ఉబ్బసం ఆస్తమా తుమ్ములు దగ్గు దగ్గితే కళ్ళి స్ఫూటం గల్ల పట్టడం జరుగుతుంది ఇటువంటి అన్ని శ్వాస సమస్యల నివారణకు పనసపండు బాగా ఉపయోగపడుతుంది కనుక పనస పండు లభించినప్పుడల్లా పిల్లలు పెద్దవాళ్ళు గర్భిణీ స్త్రీలు బాలింతలు వృద్ధులు అందరూ తినటం అనేది ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది ఈ పనస పొడి షుగర్ వ్యాధి టైప్ టూ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ప్రకృతి ప్రసాదించిన వరముగా అదేవిధంగా ఒక దేవుడిచ్చిన దివ్య ఔషధంగా భావించవచ్చు అలాగే బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా క్రమం తప్పకుండా పనస పండు తినండి చూసారు కదండి వీడియో నచ్చింది కదా నాకు తెలుసు మీకు నచ్చుతుందని మరి మా నుండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలి అని అంటే మీరు మమ్మల్ని సపోర్ట్ చేయాలి కదా మరి ఇంకెందుకు ఆలస్యం ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ కూడా చేయండి మీరు చేస్తారని నాకు తెలుసు మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం నమస్కారం